హలో అండి, అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కోసమని లైనింగ్ కట్ చేసిన అండి. Back part, front part cut చేసి పార్ట్ వన్, పార్ట్ టూ అని పెట్టిన. ఇప్పుడు ఈ ఇది హ్యాండ్ కటింగ్ అండి. ఇది లైనింగ్ కట్ చేసిన బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఆది బ్లౌజ్తో కట్ చేసిన అండి, టేప్ లేకుండా మనకు కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకొని దానితో కటింగ్ చేసిన నేను. ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాము. అయితే మనకు ఇక్కడ back part, front part cut చేసిన తర్వాత లైనింగ్ అనేది ఒక చిన్న పీసు, ఒకటి పెద్దగా, అంటే మనకు ఇటు లాస్ట్కి వచ్చేసరికి హ్యాండ్స్ కోసం క్లాత్ మిగులుతుంది. ఎలాగో మనకు రెండు మడతలు ఉంటుంది కట్ చేసేటప్పుడు, దాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకు నాలుగు ఫోర్ లేయర్స్ అవుతుంది, నాలుగు మడతలు అవుతుంది. అయితే ఇప్పుడు నాలుగు మడతలు అయిన తర్వాత కింది సైడు ఏమన్నా పోగులున్నా ఎక్కువ తక్కువ ఉన్నా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ తీసుకోవాలి. అయితే ఇది ఆది కొలతతో కాబట్టి కట్ చేసేది మనం ఇక్కడ హ్యాండ్ అనేది ఈ కాజా సైడ్ ఉంటుంది కదా, అక్కడ అటు సైడ్ తీసుకోండి. తీసుకొని ఇలా మనకు హ్యాండ్ అనేది బ్యాక్ పార్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి కుట్ల కోసం. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేసేదైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కోసము, దానికోసం మనము తిప్పేస్తాం కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే గీసుకోండి. ఇలా లైన్ అయితే గీయండి కింది సైడ్ గీసి ఇప్పుడు దీన్ని ఈ హ్యాండ్ కింది సైడు ఈ లైన్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత ఈ ఫోల్డింగ్ అనేది సేమ్ ఉండాలి చూడండి. అంటే హ్యాండ్ ఫోల్డింగు ఈ లైనింగ్ ఫోల్డింగ్ కూడా రెండు ఒకటే సైడ్ రావాలి, సేమ్ ఉండాలి. ఇప్పుడు హ్యాండ్ పై సైడ్ పై సైడు కుట్టు దగ్గర ఒక గుర్తు పెట్టండి. అయితే దానికి కుట్లలోకి కావాలి కదా, దానికి పైకి ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు కింది సైడ్కి వచ్చేసరికి ఇక్కడ లూజ్ దగ్గర కింద గుర్తు పెట్టండి. ఇప్పుడు దానిపైన చంక దగ్గర కూడా సేమ్ కుట్టు ఏడుంటే ఆడ సమానంగా ఒక కుట్టు పెట్టి దానిపైన హాఫ్ ఇంచు పైకి గుర్తు పెట్టండి. ఇప్పుడు ఖర్చు కోసం మనం ఫోర్ ఫింగర్స్ పెట్టుకున్నాం బ్యాక్ పార్ట్ దగ్గర. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోర్ ఫింగర్స్ దగ్గర అయితే బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. ఇక్కడ చంక దగ్గర మనకు కొద్దిగా అతుకు పడుతుంది. ఇప్పుడు మీకు ఇదే హ్యా ఇది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది, హ్యాండ్ కరెక్ట్గా ఇలాగే రావాలి అనుకుంటే మాత్రం ఇట్లా ఇక ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. నేను ఫింగర్ అయితే ఆ కుట్టు దగ్గర పెట్టి ఈ హ్యాండ్ పైకి అని గుర్తుపెట్టిన, మళ్ళీ హ్యాండ్ని కింది సైడు మంచిగా అనుకుంటున్నా, ఎందుకంటే క్లాత్ కదులుతుంది. మళ్ళీ ఇంకొద్ది దూరంలో ఇలా పట్టుకొని ఇదిగోండి ఇలా పట్టుకొని గుర్తు పెట్టుకుంటున్నా. ఇట్లా పట్టుకొని మీరు ఆ పైన కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఫింగర్ పెట్టి కొద్ది హ్యాండ్ని పైకి ఇట్లా అని అక్కడ గుర్తు పెట్టుకోండి. మనకు ఆ హ్యాండ్ కుట్టు ఏడుంటుందో సేమ్ అలాగే పెట్టుకుంటాం. ఇప్పుడు పై సైడ్ మనం కుట్ల కోసం మార్కు చేసుకున్నాం కదా, అక్కడ కూడా సేమ్ ఇప్పుడు మనకు ఒక హాఫ్ ఇంచ్ మందంలో వెడల్పులో ఇలా పైన కుట్ల కోసం పెట్టుకుంటూ వెళ్ళండి. మనకు హ్యాండ్ కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది.
మనం దీనికోసము కొలతలు తీసుకొని అలా ఏం లేదండి, ఈజీగా మనకు నేనైతే బ్లౌజ్ మొత్తం కూడా ఆది బ్లౌజ్ కొలతతోనే చూపించిన అండి. అంటే మనకు కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకొని దాన్ని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఆది కొలత బ్లౌజ్తోనే చూపించిన. ఇక్కడ మధ్యలో చిన్నగా గుర్తు పెట్టండి. ఇక్కడ మనం ఇదిగోండి కుట్టు కుట్టు కోసం కూడా గుర్తు పెట్టుకున్నాం కదా, కుట్టు దగ్గర అక్కడ కూడా ఇలా గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనము బ్లౌజ్ ముందు సైడ్ లోతులు ఉంటాయి, లోతుకు తీయాలన్నమాట లోతులు. అయితే ఈ లోతు కోసం మనము ఈ పైన హ్యాండ్ దగ్గర కొద్ది ఒక టూ ఫింగర్స్ అంతా వదిలేసి గుర్తు పెట్టుకోండి. ఇక్కడ మనం కుట్ల కోసం ఆల్రెడీ మనం మార్క్ పెట్టుకున్నాం. ఈ రెండింటికి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా మార్క్ చేసుకొని అక్కడ నుండి మనం ఇక్కడ కుట్ల కోసం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి పోయేసరికి సన్నగా రావాలి, దానికి కలిపేసేయాలి. ఇక్కడ పైన కూడా అంతే, ఈ మధ్యలో నుండి కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వచ్చి ఇక్కడ మనం టూ ఫింగర్స్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దానికి కలిపేయాలి. ఇక్కడ పైన రెండు లేయర్లు మాత్రమే మనము రెండు పొరలు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి ఇలా సన్నగా కట్ చేసుకుంటూ వస్తూ మధ్యలోకి వచ్చేసరికి కొద్దిగా లోపలికి పోతుంది లోతు. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ షార్ప్గా సన్నగా రావాలి, అంతే. మనకు ఫ్రంట్ పార్ట్ ఇలా ఇలా ముందు భాగానికి హ్యాండ్ లోతులు అనేది రెడీ అయిపోతుంది, అంతే అండి. బ్లౌజ్ ఇలా అయితే హ్యాండ్ మనకు మన ఆది బ్లౌజ్తోనే back part front part blouse hands ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి ఇవి లోతులు అని గుర్తుండడం కోసం నేను ఫ్రంట్ ఎఫ్ అని పెట్టిన. ఒకవేళ అట్లా కాకుండా ఇవి లోతులు కాబట్టి ఇలా మళ్ళీ మధ్యలో ఇలా చిన్నగా కట్స్ ఇవ్వండి, మనకి ఇవి లోతులు ముందు భాగం అని తెలుస్తుంది. చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.